అందరికీ నమస్కారాలు. మనం సర్వసాధారణంగా స్త్రీలలో, ఊబకాయస్తుల్లో, వయసు మీరిన వాళ్ళలో నాకు రోజంతా ఒళ్ళు నొప్పులు, టైర్డ్నెస్గా ఉంది సార్, అలసట ఎక్కువగా ఉంది, ఈ లక్షణాలు చెప్తూ ఉంటారు. ఇవి ముఖ్యంగా డయాబెటీస్ ఉన్న వాళ్ళలో, నిద్రలేమి సమస్యలు ఉన్న వాళ్ళలో, హార్మోన్స్ సమస్యలు అయిన థైరాయిడ్, మిగతా సమస్యలు ఉన్న వాళ్ళలో ఈ క్రానిక్ ఫెటీగ్ సిండ్రోమ్ అంటాం. ఏమిటి అంటే రోజంతా అలసటలాగానే ఉంటుంది. వాళ్ళు పది నుంచి పన్నెండు గంటలు ఎప్పుడు పడుకొని ఉంటారు, అయినా అలసట తీరు. దీనికి ముఖ్యంగా ఎనిమిది నుంచి తొమ్మిది గంటల సౌండ్ స్లీప్ లేకపోవడం, హార్మోన్స్ అసమతుల్యత, న్యూట్రిషన్ డెఫిషియన్సీ మరియు ఐరన్ శాతం తక్కువగా ఉండడం, he haemoglobin రక్తహీనత. దీనికి చికిత్స కన్నా మనం తీసుకునే జాగ్రత్తలు చాలా ముఖ్యం. మీరు ప్రతిరోజు రెండు మూడు ఖర్జూరాలు అర్ధ కప్పు నీళ్ళలో నానబెట్టి తీసుకోవడం, బాదం, అక్రోట్, కిస్మిస్, మస్క్ మిలన్, వాటర్ మిలన్ లాంటివి రాత్రిపూట నానబెట్టి మార్నింగ్ తీసుకోవడం, సరైన వ్యాయామం, నడక, యోగా చేయడం వల్ల ఈ క్రానిక్ ఫెటీగ్ సిండ్రోమ్ అంటే ఈ అలసటలేమిని మనము తగ్గించుకోవచ్చు. నమస్కారాలు అందరికీ.